Hi friends, welcome to Prasanth Manchuri YouTube channel. Present నేను కరైకల్కి వచ్చానండి. ఈరోజు నేను మీకు KARAIKAL BEACH అలాగే కరైకల్ సిటీ ఎలా ఉందో మొత్తం కూడా చూపించబోతున్నానండి. ఇక నాతో పాటు రండి, వెళ్ళి చూద్దాం కరైకల్ ఎలా ఉందో. ముందుగా ఎంట్రన్స్లో మనం ఎంటర్ అయ్యామండి కరైకల్కి. ఇప్పుడు మనం కరైకల్ లోకి ఎంటర్ అయిపోయామండి. బీచ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ బీచ్ అయితే చాలా బాగుందండి ఈ కరైకల్లో. ఆ, ముందుగా ఎంట్రన్స్ అండి. బీచ్ కు మనం ఆ, ముందుగా వెళ్ళాలంటే ఇక్కడ ఎంట్రన్స్ ఉందని చూడండి. ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా జరుగుతుంది. దీని గుండానే మనం కరైకల్ బీచ్ లోకి వెళ్ళాలండి. వెళ్దాం రండి మనం బీచ్ లోపలికి. ముందుగా ఈ కరైకల్ గురించి మాట్లాడుకోవాలంటే KARAIKAL BEACH pondicherry ప్రాంతంలో ఉందండి. ఇది రైల్వే స్టేషన్ నుండి దగ్గరగా ఉంటుంది మనకు. ఆ, పాండిచ్చేరి నుంచి కూడా మనకు ఒక నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ కరైకల్ ఉంటుంది. ఆటోలు, క్యాబ్ల ద్వారా, బస్సుల ద్వారా ఈ కరైకల్ బీచ్ కు సులభంగా చేరుకోవచ్చును. అలాగే అన్ని బీచ్ల కంటే ఇక్కడ కరైకల్ బీచ్ లో తక్కువ రద్దీ ఉంటుంది.
ఏం లేదు.
చాలా శుభ్రంగా ఉంటుందండి ఈ బీచ్. ఇంకా ఈ బీచ్ యొక్క విశేషాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందామండి. బీచ్ చుట్టూ ఒక అందమైనటువంటి ఉద్యానవనం కూడా ఉందండి ఇక్కడ. సాయంత్రం వేళలో ఇక్కడ బీచ్ లో చాలా బాగా ఉంటుందండి. అలాగే ఇక్కడ తక్కువ రద్దీ ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ రవాణా కూడా చాలా సులభంగా రవాణా అనేది ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే రైల్వే స్టేషన్ చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి మనం సులభంగా చేరుకోవచ్చునండి. అలాగే ఇప్పుడు బీచ్ ని మనం అంతా కూడా చూద్దాం రండి వెళ్ళి. ఇప్పుడు మీరు చూస్తున్నది KARAIKAL BEACH అండి. మేము వెళ్ళినప్పుడు ఎక్కువ మంది పర్యాటకులకు వచ్చారండి ఇక్కడ. ఇంకా ముందుకు వెళ్ళి బోటింగ్ ఉందంట అక్కడ, అది కూడా చూద్దాం రండి వెళ్ళి. ఇక్కడ బోటింగ్ కూడా చేయవచ్చునండి. బోటింగ్ వచ్చేసి మనం టూ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలంట. పాండిచ్చేరిలో మనకు వన్ ఫిఫ్టీతో బోటింగ్ చేస్తారు. ఇక్కడ టూ ఫిఫ్టీ రూపీస్ వన్ అవర్కి చార్జ్ చేస్తారండి. ఒకసారి చూసేయండి బోటింగ్.
ఇప్పటి వరకు బోటింగ్ చూశారు కదా! ఇప్పుడు ఈ KARAIKAL BEACH పక్కనే మనకు ఎగ్జిబిషన్ లాగా జరుగుతుందండి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈ చిన్న కార్లు ఉన్నాయి. సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటారు చిన్నపిల్లలు రిమోట్ సహాయంతో. అలాగే ఇంకా ముందుకు వెళితే మనకు ఇక్కడ ఐస్ క్రీమ్స్, తర్వాతే తినడానికి స్నాక్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ప్రైసెస్ విషయంలో ఇక్కడ ఎక్కువేనండి ప్రైసెస్ KARAIKAL BEACHలో. అలాగే ఇక్కడ ఇక్కడ ఫిషెస్ ఉంటాయి కదా సముద్రంలో, వాటిని కూడా తెచ్చి ఫిషెస్ కూడా అమ్ముతున్నారండి. ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం రండి ఇంకా ఏమేమి ఉన్నాయో ఈ KARAIKAL BEACHలో. పక్కన మనకు జాయింట్ వీల్ అవన్నీ కూడా ఉన్నాయి. అవిటిని కూడా నేను చూపిస్తున్నానండి. ముఖ్యంగా ఎక్కువ అక్కడ టూరిస్ట్ వాళ్ళు ఎక్కువగా వస్తారండి. ఈ KARAIKAL BEACHకి చాలా పరిశుభ్రంగా ఉంటుంది ఈ KARAIKAL BEACH. అదే అలాగే వివిధ రకాల ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. అలాగే ఇక్కడ బెలూన్స్ని గన్స్తో కాలుస్తున్నారు చూడండి, అది కూడా చాలా బాగుందండి. ఇక్కడ ముఖ్యంగా ఈ కరైకల్ రావాలంటే మనకు pondicherry నుంచి కూడా రావచ్చండి. టూ అవర్స్ పడుతుంది. చాలా బాగుంటుంది KARAIKAL BEACH. ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం రండి ఒకసారి. ఇవన్నీ కూడా ఎగ్ ఆమ్లెట్ అండి, అక్కడ అమ్ముతున్నారు ఎగ్ ఆమ్లెట్. ఒకసారి మొత్తం చూసేయండి మరి. చూసారు కదా ఫ్రెండ్స్, KARAIKAL BEACH మరియు అలాగే ఎగ్జిబిషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.